Good evening friends, welcome back to the channel. So ఇది ఒక చిన్న video. Especially I'm making this video helping verbs అంటే కొంతమందికి తెలియట్లేదు. యాక్చువల్గా మనం చిన్నప్పటి నుంచి ఆల్రెడీ చూసుకుంటూ చదువుకుంటూ వస్తున్నాయి హెల్పింగ్ వర్బ్స్. మెయిన్గా basic helping verbs that we usually use daily. మనం డైలీ యూజ్ చేసే మినిమం బేసిక్ హెల్పింగ్ వర్బ్స్ ఏంటంటే first am is are. Obviously మనము ఐ వచ్చినప్పుడు యామ్ వస్తుంది. I am Anil. Okay, I am Anil. I వచ్చినప్పుడు యామ్ వస్తుంది. ఓకే, I am Anil అంటే నేను అనిల్. ఓకేనా, ఇది క్లియర్. లేదు I am a student, I am a YouTuber, I am a singer, I am a doctor. I వచ్చినప్పుడు యామ్ వస్తుంది. ఐని హెల్పింగ్ వర్బ్ అని అంటాం మనం ప్రజెంట్ ఫామ్లో, ప్రజెంట్ కాబట్టి. అండ్ హీకి షీకి she is, she is a student, she is a singer, she is a dancer. She is use చేస్తాం. ఓకేనా, షీ తర్వాత is use చేస్తాం మనం. Okay, he is a doctor, he is Mister Kalyan, my roommate, he is Mister Kalyan. ఓకేనా, he is Mister Anil, he is a dancer. మనం హీ అంటాం, అతడు. ఓకేనా, షీ అంటే ఆమె. He, she, it, she కానీ హీ కానీ వచ్చినప్పుడు మనం ఈజ్ అంటాం, she is, he is అని. ఓకేనా, నెక్స్ట్ మనము it is అంటాం. It is Charminar అంటే ఇది Charminar. It is my book, ఇది నా book. It is pen, it is school, it's my college. ఓకేనా, so it is paradise, it is Hyderabad. మనం ఏదైనా చూపిస్తాం నార్మల్గా. It is my YouTube channel, ఇది నా యూట్యూబ్ ఛానల్. It is, ఓకేనా, she is, he is అంటాం. ఓకే, నెక్స్ట్ are. Are అనేది హెల్పింగ్ వర్బ్ అంటాము. They are అంటే వాళ్ళు, they are my friends అంటే వాళ్ళు నా ఫ్రెండ్స్. ఓకేనా, they are my villagers, they are from Karimnagar. Okay, వాళ్ళు కరీంనగర్ నుంచి. అట్లా వి వచ్చినప్పుడు కూడా ఆర్ అంటాం. So we are college mates. ఓకేనా, we are classmates అంటే మేము క్లాస్మేట్స్, మేము కాలేజ్ మేట్స్. లేదంటే we are from Karimnagar, మేము కరీంనగర్ నుంచి. వి అంటే మేము. సో యామ్, is, are ఇవి మూడు హెల్పింగ్ వర్బ్స్ చిన్నప్పటి నుంచి మనం యూజ్ చేస్తాము. ఓకేనా, బే వెరీ బేసిక్స్ అండి. Okay, usually I am, she is, he is, it is, we are, they are అని అంటాం మనం, అట్నే యూజ్ చేస్తాం. బట్ we ఇవే హెల్పింగ్ వర్బ్స్ అంటే ఇవే అన్నట్టు ప్రజెంట్ ఫామ్లో. అట్లనే పాస్ట్లో కూడా ఉంటాయి కదా. పాస్ట్లో ఏం యూజ్ చేస్తామంటే I was a student. ఓకేనా, I was a student, ఒకప్పుడు నేను స్టూడెంట్, అది పాస్ట్. వాజ్, వాజ్ అంటే అయిపోయింది, గడిచిపోయిన కాలం అది. So I was a student, నేను స్టూడెంటు. లేదంటే she was, she was, he was, it was అంటే మనం ఏం చెప్తాం, she was my best friend in my school అంటే నా స్కూల్లో ఆమె నా బెస్ట్ ఫ్రెండ్, she was. ఓకేనా, he was, he was my classmate, he was my classmate in my P G అంటే నా పీజీలో వాడు నా క్లాస్మేట్, అతను నా క్లాస్మేట్ అంటే. ఓకే, పీజీలో గడిచిపోయిన కాలంలో, ఇప్పుడు కాదు, పాస్ట్లో అన్నట్టు. ఓకేనా, she was my best friend, he was my classmate, he was the topper in the class అంటే అతను అప్పుడు టాపర్ క్లాస్లో. వాజ్ టాపర్ అంటే గడిచిపోయిన కాలంలో టాపర్, he was, ఓకేనా? అట్లా it was, it అంటే అది, అది అంటే అది ఒక వస్తువు అయ్యొచ్చు, లేదంటే వ్యక్తి అయ్యొచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఓకేనా? అప్పుడు ఏం చెప్తాం మనం? It was my favourite movie in my P G అంటే నా పీజీలో ఇది నా ఫేవరెట్ మూవీ, ఓకేనా? అప్పుడు కాలేజ్కి వెళ్తే it was my favourite place in my degree, in my college it was my favourite place. నేను కాలేజీలో ఉన్నప్పుడు ఇదే నా ఫేవరెట్ ప్లేస్ అన్నట్టు, ఓకేనా? It was, she was, he was, it was, okay, I was. మనం ఇట్లా యూజ్ చేస్తాం. వాజ్ అంటే పాస్ట్లో helping verb. Next were, W E R E అంటే వర్. ఈ వర్ అంటే ఏంటంటే ఇది కూడా పాస్టే, కానీ వాజ్ మనం I was, you, I was అంటాం, she was అంటాం, he was అంటాం, it was అంటాం. కానీ మనకి వర్ ఎప్పుడు యూజ్ చేస్తామంటే they were, ఓకేనా? They were my classmates, వాళ్ళు నా క్లాస్మేట్స్ ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ఓకే? పాస్ట్లో మనం వీకి, దేకి, మనం యూకి, ఓకేనా? ఇప్పుడు they were my classmates in my P G, పీజీలో వాళ్ళు నా classmates. They were my colleagues in my office, ఒకప్పుడు నా ఆఫీస్లో వాళ్ళు నా కొలీగ్స్, ఓకే? అట్లా అట్లా మనం వర్ యూజ్ చేయాలి. అట్లనే వీవర్ అంటే మేము. ఇప్పుడు చెప్పినప్పుడు we were toppers in my college అంటే మేమే టాపర్స్, ఓకే? అట్లా పాతకాలంలో అన్నప్పుడు, జరిగిపోయిన కాలంలో విషయం నువ్వు చెప్పేటప్పుడు, ఇప్పుడు వి అంటే మేము కదా, we were toppers in my college, మేము కాలేజీలో టాపర్స్. లేదంటే వాళ్ళ గురించి చెప్పేటప్పుడు దేవర్, ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు వచ్చారు అనుకో, they were my classmates in my tenth class, నా టెన్త్ క్లాస్లో వాళ్ళు నా క్లాస్మేట్స్. దేవర్ అంటే వాళ్ళు, దేవర్. వీవర్ అంటే మేము, we were so we were toppers in my college, అట్లా వీవర్, దేవర్, ఓకేనా? ఇది వర్. అట్లనే I was, she was, it was, అట్లా మనం యూజ్ చేస్తాం అన్నట్టు. నెక్స్ట్ ఏంటంటే యూ వచ్చినప్పుడు, అంటే యూ అంటే నువ్వు కదా. So you are so intelligent in in class, you are so intelligent boy in in class అంటే ఆ క్లాస్లో అప్పుడు పాస్ట్లో అన్నట్టు, జరిగిపోయిన కాలంలో, ఓకేనా? నేను చెప్తే ఇప్పుడు in my tenth class, in our tenth class అంటే ఇన్ our tenth class అంటే మనం టెన్త్ క్లాస్ చదివినప్పుడు you were the class topper, you were class topper, you were so intelligent అంటే నువ్వు అప్పుడు బాగా ఇంటెలిజెంట్, ఇప్పుడు కాదు, పాత గురించి చెప్పేటప్పుడు. సో you వచ్చినప్పుడు వర్ అంటే నువ్వు అప్పుడు ఇంటెలిజెంట్ అన్నప్పుడు you were so intelligent in tenth class, tenth క్లాస్లో నువ్వు ఇంటెలిజెంట్, నువ్వు వచ్చినప్పుడు you were, ఓకేనా? మనం వచ్చినప్పుడు we were, they వచ్చినప్పుడు వాళ్ళు అంటే they were. So they were, you were, we were, ఓకేనా? ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు she was, it was, he was, I was, ఇది వాజు వర్, ఓకేనా? ప్రజెంట్లో అయితే యామ్, is, are, పాస్ట్లో అయితే వాజ్ వర్, ఇవి హెల్పింగ్ వర్బ్స్. ఫ్యూచర్లో ఏంటిది? Shall, will. S H A double L shall, V W I L L will. I will go tomorrow, I will go tomorrow my village. నేను రేపు మా విలేజ్కి పోతున్నా, I will go, ఓకేనా? She will go tomorrow, ఆమె రేపు వెళ్తుంది, ఓకేనా? లేదంటే he will go tomorrow, they will go tomorrow, ఓకేనా? We will go tomorrow. దేనికైనా విల్లే యూజ్ చేస్తాం ప్రజెంట్ మనము. విల్లు అనేది హెల్పింగ్ వర్బే ఫ్యూచర్లో. ఫ్యూచర్లో అంటే ఫ్యూచర్లో జరిగిపోయే పని. ఇప్పుడు ఎట్లా, for example I will go to office by evening, ఆఫీస్కి నేను ఈవినింగ్ పోతా. లేకపోతే ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నాడు, he will go, he will go tomorrow, ఆయన వాడు రేపు పోతాడు, ఓకేనా? I will eat after some some time, ఒక కాసేపు అయిన తర్వాత నేను తింటా. I will eat after after some time అట్లా. They will, we will, I will, you will అన్నిటికీ విల్లే యూజ్ చేస్తాం ప్రజెంట్గా. బట్ షెల్లు కూడా యూజ్ చేస్తారండి. ఇప్పుడు I shall go అంటారు, we shall go అంటారు. నార్మల్గా I shall go, you we shall go అని నార్మల్గా యూజ్ చేస్తాం. కానీ ఆ షెల్లుని ఇప్పుడు అంత ఎక్కువ మంది మన కమ్యూనికేషన్లో యూజ్ అవ్వలు చేయట్లేదు. అందరూ వి వి విల్ అంటారు, ఓకేనా? I will go, I will go, ఓకేనా? She will go, they will go, లేదంటే it will go అట్లా. విల్ అనేది ఫ్యూచర్లో మనం ఏదైనా చేసే పని, అది గంట తర్వాత అవ్వచ్చు, రేపు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఓకేనా? ఇప్పుడు నేను రేపు ఇంటికి పోతున్నా అంటే I will go tomorrow my village. మా మా ఫ్రెండ్ ఒక గంట తర్వాత తింటాడంటే he will eat after one hour, he will eat, ఓకేనా? లేదంటే నేను I will do this after some time, నేను ఈ పని చేస్తా అంటే I will do this after some time అట్లా. ఆ విల్ అనేది ఫ్యూచర్లో యూజ్ చేస్తాం అన్నట్టు, ఫ్యూచర్లో హెల్పింగ్ వర్బ్. ఇప్పుడు షెల్ తోటి ఎట్లా అంటే రిక్వెస్టింగ్ అడుగుతాం. ఇప్పుడు మనం స్కూల్లో మేడం అంటాం కదా, shall I come in, shall we come in, ఓకేనా? Shall I come, shall I go. Permission, మనం పర్మిషన్ అంటే రిక్వెస్ట్ అడుగుతున్నాం కదా, అప్పుడు షెల్ యూజ్ చేస్తారు నార్మల్గా. Shall I come in madam, లేదంటే షెల్ we go, మేము వెళ్ళొచ్చా, షెల్ I come in, మేము రావచ్చా, షెల్ I eat, నేను తినొచ్చా, అట్లా మనం షెల్ తోటి నార్మల్గా పర్మిషన్ కోసం యూజ్ చేస్తాం. అట్లా నార్మల్ విల్లు షెల్లు రెండు హెల్పింగ్ వర్బ్సే, బట్ మోస్ట్లీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం విల్లు ఎక్కువ యూజ్ చేస్తాం. సో షెల్ అయినా విల్లు ఫ్యూచర్లో హెల్పింగ్ వర్బ్, పాస్ట్లో వాజు వర్రు ఇప్పుడు చెప్పిన ఆల్రెడీ, యామ్ is are అంటే ప్రజెంట్లో హెల్పింగ్ వర్బ్స్. ఇవన్నిటిని ఇంగ్లీష్లో హెల్పింగ్ వర్బ్స్ అంటారు. హెల్పింగ్ వర్బ్స్ అంటే simple, I am, is, are, was, were, లేదంటే విల్లు, ఇవే హెల్పింగ్ వర్బ్స్ అంటారు. అవన్నీ మనం చిన్నప్పటి నుంచి ఇనుకుంటూ వస్తున్నాం, బట్ వాటిని హెల్పింగ్ వర్బ్స్ అంటారని చాలామందికి తెలియదు, ఓకేనా? అవి ఎక్కడెక్కడ యూజ్ చేయాలో మనకు తెలుసు, యూజ్ చేస్తాం ఆల్రెడీ, వాజులు, వర్లు, యామ్ is are, విల్లు. బట్ కరెక్ట్గా మనకి వాటిని హెల్పింగ్ వర్బ్స్ అంటారు, అవి గిట్లా యూజ్ చేస్తారని చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నా. And this video I think very basic video for all కొంచెం తక్కువ నాలెడ్జ్, ఇంగ్లీష్ మీద తక్కువ ఉన్నవాళ్ళు, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, కమ్యూనికేషన్ లేని వాళ్ళు, బేసిక్స్ నుంచి నేర్చుకోవాలని కసిగా ఉన్నవాళ్ళు, ఓకేనా, వాళ్ళ కోసం ఈ video especially. I want to make all basics videos, అందరినీ దృష్టిలో పెట్టుకోండి, so that everybody will understand anything, everybody will get knowledge from basics. Scratch నుంచి మనం మొదలు పెట్టాలి కదా, అందుకోసమనే ఈ వీడియో కూడా తీస్తున్నా. And it's already nine minutes, too long video. ఈ టాపిక్ని వన్ మినిట్లో కూడా కంప్లీట్ చేయొచ్చు, కానీ డీటెయిల్డ్గా విత్ ఎగ్జాంపుల్స్ చెప్తే you will easily understand. So అది you will understand అని అంటే ఫ్యూచర్లో మీరు అర్థమవుతున్నారు, you will understand అంటే మీకు ఫ్యూచర్లో అర్థమవుతుంది, అట్లా మనం విల్ అంటాం, ఓకేనా. Okay, then I'm signing off అంటే, I'm signing off అంటే I am, I am signing off, I am, I వచ్చినప్పుడు ఐఎమ్ వచ్చింది, ఓకే. అట్లా అట్లా సింపుల్ బేసిక్స్ నుంచి మనం నేర్చుకుందాం. Anyways, thank you so much for watching this video. Share to your friends, ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి మాత్రమే, those who are learning English and English important వీనికి అనుకున్నప్పుడు వాళ్ళకి మాత్రం షేర్ చేయండి, ఓకేనా. డన్, సబ్స్క్రైబ్ the channel. ఉంటా మరి, signing off. This is your Anil. Thank you so much for watching this video. Thank you so much for subscribing me and thank you so much for supporting my content. Done. Good bye, good evening, good night. ఎవరెవరు ఎప్పుడు చూస్తున్నారో గుడ్ మార్నింగ్ కూడా కొంతమంది మార్నింగ్ చూస్తారు, ఓకేనా. Will meet with some another video the next day, ఓకేనా. Done, signing off. This is your Anil. Bye.